హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు అలాగనే ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గత కొన్ని రోజుల్లో మూడు రోజుల వ్యవధిలో ఈపీఎఫ్ఓ తరపున ఇరవై ఒకటి పాయింట్ ఆరు మిలియన్ క్లెయిములు సమర్పించబడ్డాయని ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఈ వాదనలను ఆటోమేటిక్ మోడులో నెరవేర్చినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఇప్పుడు ముందస్తు ఉపసంహరణ ఈపీఎఫ్ఓ క్లెయిములలో అరవై శాతం స్వయంచాలకంగా ప్రాసెస్ చేయబడుతున్నాయని కార్మిక మరియు ఉపాధి శాఖ సహాయక మంత్రి శోభా కరంద్లాజే అన్నారు. దీనివల్ల ప్రజలకు డబ్బు వేగంగా పంపిణీ అవుతుందని ఆయన ప్రకటించారు. దీని అర్థం కంప్యూటర్ స్వయంచాలకంగా పత్రాలను తనిఖీ చేసి అధికారుల తనిఖీలు లేకుండా మూడు రోజుల్లో డబ్బును చెల్లిస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ అడ్వాన్సుని అభ్యర్థించడానికి ఒకటి నుంచి రెండు నెలలు వేచి ఉండాల్సిన అవసరం లేదు. గతంలో దీనిపై ఆంక్షలు ఉండేవి. ఇప్పుడు లక్ష వరకు సులభంగా ఉపసంహరించుకోవటానికి పరిమితులు సడలించబడ్డాయి. ఆరోగ్యం, ఆసుపత్రి సంబంధిత క్లెయిములు మాత్రమే కాకుండా గృహ నిర్మాణం, విద్య మరియు వివాహం కోసం అడ్వాన్సులు కూడా ఆటో మోడ్లో చేర్చబడ్డాయి. గత కొన్ని రోజుల్లో మూడు రోజుల వ్యవధిలో ఈపీఎఫ్ఓ తరపున ఇరవై ఒకటి పాయింట్ ఆరు మిలియన్ క్లెయిములు సమర్పించబడ్డాయని ప్రభుత్వం ప్రకటించింది. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్కు ఉద్యోగుల సహకారాలపై పన్నెండు శాతం పరిమితిని కలిగి ఉంది. ఇక ఈ పరిమితిని ఇప్పుడు తొలగించబోతున్నారని చెబుతున్నారు. ఇక ప్రతి ఉద్యోగికి వారి సొంత ప్రత్యేకమైన పొదుపు అలవాట్లు ఉంటాయి. ఆ అలవాట్ల ఆధారంగా ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్కి ఉద్యోగి సహకారాలను మార్చవచ్చని చెబుతున్నారు. దీని అర్థం ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్కు ఉద్యోగుల సహకారాన్ని పెంచవచ్చు. ప్రస్తుతం పద్దెనిమిది వందల రూపాయలు చెల్లిస్తున్నారు. వారు అవసరమైతే ఇంకా ఎక్కువ చెల్లించవచ్చు. ఇక త్వరలో ఏటీఎం ఆధారిత పీఎఫ్ డెబిట్ వ్యవస్థ అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం పీఎఫ్ డబ్బును ఉపసంహరించుకోవటం చాలా కష్టమైన విషయం. ఇక దీనిని మార్చవచ్చని వారు అంటున్నారు. దీని ప్రకారం చందాదారులు తమ పీఎఫ్ మొత్తాన్ని నేరుగా ఏటీఎంల ద్వారా పొందగలిగేలా పథకాన్ని మార్చబోతున్నట్లు చెబుతున్నారు. ఇక ఏటీఎంల ద్వారా పీఎఫ్ ఉపసంహరణను సులభతరం చేయటానికి కార్మిక మంత్రిత్వ శాఖ కార్డులను జారీ చేయటంపై కూడా కృషి చేస్తున్నట్లు సమాచారం. ఈ సౌకర్యం మే, జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పనిచేయటం ప్రారంభిస్తుందని భావిస్తున్నారు. ఇది ఈపీఎఫ్ఓ చందాదారులకు మరింత సౌలభ్యాన్ని అందిస్తుంది. ఇక అదే సమయంలో కొద్ది రోజుల క్రితం ప్రభుత్వం త్వరలో పీఎఫ్ ఖాతాలపై వడ్డీని బ్యాంకు ఖాతాలకు బదిలీ చేస్తామని ప్రకటించింది. కానీ ఆ డబ్బులు ఇంకా చెల్లించలేదు. ఇక దీనివల్ల దాదాపు ఏడు కోట్ల మంది ఉద్యోగులు ప్రయోజనం పొందుతున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి జీతం పొందుతున్న కార్మికులు తమ ప్రావిడెంట్ ఫండ్పై వడ్డీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వ వర్గాలలో విచారణలు జరిగిన తర్వాత కొన్ని ముఖ్యమైన సమాచారం వెల్లడైంది.
గత ఫిబ్రవరిలో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO డిపాజిట్లపై వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ పదిహేను శాతం నుండి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెంచింది. వడ్డీని నెలవారీగా లెక్కించి ఆర్థిక సంవత్సరంలో కొన్ని నెలల్లో జమ చేస్తారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వ వర్గాలను విచారించగా ఈ ప్రక్రియ పైప్ లైన్లో ఉందని, త్వరలో అక్కడ చూపబడుతుందని తేలింది. వడ్డీ జమ అయినప్పుడల్లా అది పూర్తిగా చెల్లించబడుతుంది, వడ్డీ నష్టం ఉండదు. ఇక మీరు మీ ఈపీఎఫ్ఓ ఖాతాలో పీఎఫ్గా లక్ష జమ చేస్తే మీకు వడ్డీగా ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు వేలు లభిస్తాయి. ఇక మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వందల ఎనభై ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల ఈపీఎఫ్ఓ సభ్యుల ఖాతాలకు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు వడ్డీ జమ కావటం గమనార్హం.